హాయ్ ఎవ్రీవన్, మేమైతే ఏలూరు వెళ్ళామండి రిలేటివ్స్ హోమ్కి. జాతర ఉంది అని కాల్ చేసి చెప్పారు. సో అందుకని చెప్పి వెళ్ళాము. అదిగోండి I love Eluru అని ఉంది కదా. మేమైతే వాళ్ళ దగ్గర నుంచి జాతర దగ్గరికి వెళ్ళి కొంతసేపు చూసుకొని నెక్స్ట్ అయితే ఇక్కడ రాజమండ్రి వారి కోవా మిల్క్ ఫేమస్ అండి, కోవా రాజ్ రోజ్ మిల్క్. సో అది తాగుదామని చెప్పి వెళ్తున్నాము. ఇంతకుముందు మేము ఏలూరు వచ్చినప్పుడు C M R shopping mall and S V C మాల్కి వెళ్ళాము మూవీకి. సో ఒకసారి చూద్దాం కదా మరి అని చెప్పి మళ్ళీ ఒక రౌండ్ అయితే అటు వెళ్ళేసాము. జస్ట్ చాలా డేస్ తర్వాత వచ్చాము కదా అని చెప్పేసి వెళ్ళామండి. నెక్స్ట్ అయితే ఇదిగోండి కోవా రోజ్ మిల్క్ దగ్గరకు వచ్చేసాము. కలర్ఫుల్గా భలే ఉంది కదా, రెడ్డిష్గా. టేస్ట్ అయితే బాగుంది, స్వీట్లెస్గా ఉంది. అంత స్వీట్గా లేదు, అంత ఇది కాకుండా నార్మల్గా బాగుంది టేస్ట్ అయితే. అది తినేసిన తర్వాత మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము రిలేటివ్స్ హోమ్కి. రిలేటివ్స్ హోమ్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఎస్విసి మాల్ అది. ఇంతకుముందు మేము అక్కడైతే మూవీకి వెళ్ళాము. అప్పుడు నాని మూవీకి వెళ్ళాము. సరిపోదా శనివారం మూవీకి అనుకుంటండి వెళ్ళాము అప్పట్లో. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ వచ్చాం కదా, ఒక మెమరీ. సో అందుకని ఒక రౌండ్ అయితే వేసేసి ఇంకా రోజ్ మిల్క్ తాగి ఇదిగోండి ఇంటికి వచ్చేసాము. హౌస్ గేమ్ ఆడుతున్నారు అందరూ, గేమ్ ఎఫెక్ట్ ఇది, గేమ్లో ఉన్నారు. హౌస్ గేమ్ చూసారా ఎంత ఇంట్రెస్ట్గా ఆడుతున్నారు అందరూ. అబ్బాబ్బా పిల్లలు కూడా అసలు మనీ వస్తున్నాయంటే ఎవరు వదులుకుంటారండి బాబు. Ticket twenty rupees. So చూడండి పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా సరదాగా ఆడుతున్నారు, కార్డ్స్ కూడా ఆడుతున్నారు సరదాగా. అందరూ రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలా సరదాగా ఉంటే బాగుంటుంది కదండి. సో నెక్స్ట్ అయితే మేము మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళ ఊరు వచ్చేసాము, అమ్మపాలెం, ఏలూరు నుంచి కొంచెం దూరం. ఇదిగోండి వాళ్ళ హౌస్ ఇది. ఈరోజైతే మాకు ఇలా జరిగిపోయిందండి. అబ్బబ్బా మర్చిపోయానండి వీడియోని యాడ్ చేయడం. ఇది వచ్చేసి జాతర వీడియో అండి. ఇదిగోండి వీడియో అయితే జాతర, ఇక్కడ గంగానమ్మ జాతర అంటండి, ఏలూరులో ఫేమస్ అంట. సెవెన్ ఇయర్స్కి ఒక్కసారి ఈ జాతర అనేది చేస్తారంట. ఈ జాతరకి అసలు జనం ఎలా వచ్చారంటే ఇసుకేస్తే సందలేదు అంటారు కదా, ఆ టైపులో అసలు ఫుల్ జనాలండి బాబు. ఎంత దూరం అంటే పార్కింగ్ ఎక్కడో పెట్టుకుని కిలోమీటర్ వరకు నడుచుకుంటూ వెళ్తున్నారు. సో వెహికల్స్ అలా అదొకటి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఫుల్ క్రౌడ్ ఉండటం వల్ల మనం చూడడానికి కూడా వెళ్ళలేకపోతున్నామండి. అంత క్రౌడ్ ఉన్నారు అసలు, రోడ్లు కిలోమీటర్ మేరకు అసలు జనాలు చాలా దూరం వరకు కూడా ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. మేమైతే వెళ్ళాము, వెయిట్ చేసాము, కానీ అమ్మవారు వచ్చే వరకు ఉండలేక వచ్చేసాము. ఎందుకంటే అంత క్రౌడ్గా ఉన్నారు. ఈ ఎలాగో భయంగా ఉంది, ఏమైనా సరే పోతాయేమో అని చెప్పేసి. మెడలో ఉన్నా కానీ గోల్డ్ కానీ ఏదైనా భయమే కదండి. సో హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కేర్ఫుల్గా ఉండాలి కదా ఇంత క్రౌడ్లో, ఏది ఏది చేసేవాళ్ళు అది ఉంటారు కదా. సో అందుకని మేమైతే ఫుల్ క్రౌడ్లోకి అయితే వెళ్ళలేదు, చూడలేక వచ్చేసాము. ఇంతవరకు ఎప్పుడు చూడలేదు కదా, చూద్దాము ఫస్ట్ టైం అని చెప్పేసి వెళ్ళాము. వెనక్కి అయితే వచ్చేసాము. చూసారా ఎంత క్రౌడ్ ఉన్నారో. జాతర అయితే సెవెన్ ఇయర్స్కి ఒకసారి అంటండి, సూపర్గా ఉందంట. నేనైతే చూడలేదు, మా రిలేటివ్స్ చూసి చెప్పారు బాగుంది అని చెప్పి, బాగా చేస్తారంట. టూ డేస్ ఉంటుందండి. ఒకరోజు అందరూ కూడా ఇంటి దగ్గర భోజనాలు అయితే పెట్టుకుంటారు రిలే రిలేటివ్స్కి. నెక్స్ట్ డే వచ్చేసి జాతర ఉంటుంది, జాతర దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇలా సెవెన్ ఇయర్స్కి ఒకసారి ఈ గంగానమ్మ జాతర అనేది ఏలూరు ప్రజలు చేసుకుంటూ ఉంటారంట. ఇది ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. సో ఈసారి మా రిలేటివ్స్ చెప్పడం వల్ల మాకు తెలిసింది, వెళ్ళాము. అప్పటి వరకు మాకు ఇలా ఒక జాతర ఉంటుంది ఏలూరులో అని కూడా తెలియదు. ఇదిగోండి అక్కడ బ్యానర్లో ఉంది చూస్తే అమ్మవారు తనే అండి, గంగానమ్మ. నాకైతే బాగుంది చూడ్డానికి. కాకపోతే అమ్మవారిని చూడలేదు అనేది ఒకటి డిసప్పాయింట్ అయ్యాను. చూస్తే ఇంకా సాటిస్ఫాక్షన్ అది బాగుండేది, వచ్చినందుకు చూసాం కదా అని చెప్పేసి అనిపించేది. కొంచెం ఫీల్ అవుతున్నాను చూడలేదు అని. పర్లేదు, నెక్స్ట్ టైం అయినా అమ్మవారు పిలిపించుకుంటుందేమో చూద్దాము. అమ్మవారు ఆజ్ఞ ఉంటే చూడగలం కదా. సో అంతే అండి ఈరోజు మినీ వ్లాగ్ ఇది. Okay, bye.